ఒక పర్వతం కొన్ని బిలియన్ సంవత్సరాల నాటిది. ఒక ఆలయం, దాని వెనుక దాగి ఉన్న రాజవంశాల రహస్యాలు. ఒక దేవుడు తన భార్య కోసం కుబేరుడి దగ్గర రుణం తీసుకున్నాడు. మీరు తిరుమలలో చూసేదంతా కేవలం చరిత్ర కాదు, అది మిస్టరీ. శ్రీ venkateswara swamy మూర్తిని జీవమూర్తి అంటారు. కానీ ఆ మూర్తి నిజంగా జీవిస్తుందా? గర్భగుడిలో ఎప్పుడూ వేడిగా ఉండే ఆ స్వామి శరీరం వెనుక గాయాల గీతలు ఎందుకున్నాయి? ఆయన కళ్లలో నిరంతరం తేమ ఎందుకు మెరుస్తోంది? ఆలయ హుండీలో వేసే ప్రతి నాణెం అది స్వామికి ఇస్తున్న కానుక కాదు, యుగాల నాటి ఒక రుణాన్ని చెల్లించేందుకు మీరు చేస్తున్న సహాయం. ఈ కలియుగ దైవం ఒక భౌతిక శక్తి వలయం మధ్య ఎందుకు నిలబడ్డాడు? భూమిపై ఈ అత్యంత శక్తివంతమైన ప్రదేశం యొక్క రహస్యాలు శతాబ్దాలుగా ఎందుకు దాచబడ్డాయి? అదంతా ఒకే ఒక్క ప్రశ్న. మానవ నాగరికతకు తెలియని ఏ గొప్ప సత్యం తిరుమల కొండల మాటున ఆ జీవమూర్తి రూపంలో నిశ్శబ్దంగా దాగి ఉంది. తిరుమల కొండలు పిలుస్తున్నాయి. ఆ అంతు చిక్కని దైవ రహస్యాన్ని ఛేదించడానికి మీరు సిద్ధమేనా? కనిపించని శక్తి కేంద్రాల మిస్టరీ. తిరుమలలో అత్యంత పవిత్రమైన, అత్యంత రహస్యమైన ప్రదేశాలు garbhagudi వెలుపల కనిపించే బాహ్య నిర్మాణాలలో లేవు. ఆలయ నిజమైన శక్తి కేంద్రాలు గర్భగుడికి అతి సమీపంలో, సాధారణ వీక్షకులకు కనిపించని వెనుక భాగంలో ఉన్నాయి. ఆ నాలుగు నిగూఢ స్థలాలు జఠరగుండం, అక్షయగుండం, పైలగుండం, విరజనది. తిరుమల చరిత్ర తెలిసిన చాలామంది భక్తులకు కూడా ఈ పేర్లు తెలియవు. ఎందుకంటే ఇవి యుగయుగాలుగా కేవలం ఆలయ ప్రధాన అర్చకులకే తెలిసిన భద్రపరచబడిన రహస్య ప్రదేశాలు. ఈ గుండాలు తిరుమలలో ఎందుకు ఏర్పడ్డాయి? వాటి నీరు ఎందుకు ఎప్పుడూ ఎండదు? వాటిపై ఎవరూ ఎందుకు పరిశోధన చేయలేరు? ఇవన్నీ శతాబ్దాలుగా ఛేదించబడని మిస్టరీగానే మిగిలి ఉన్నాయి. జఠరగుండం శ్రీవారి అంతరంగ శక్తి. జఠరగుండానికి దగ్గరికి వెళ్లే అనుమతి నేటికీ కేవలం కొద్దిమంది ప్రధాన అర్చకులకే పరిమితం. పురాణాలు చెబుతున్న కథనం ప్రకారం ఇది అత్యంత ప్రమాదకరమైన శక్తి నిలయం. ఇది శ్రీ వెంకటేశ్వరుడు తన శరీరంలో నిక్షిప్తమైన జఠరాగ్ని రూపం. ఇది కేవలం ఒక బావిలా కనిపించవచ్చు. అది సాధారణ బావి కాదు. దాని రహస్యాలు ప్రకృతి శాస్త్రానికి సవాలు విసురుతాయి. ఒకటి, నీటి స్థాయి స్థిరత్వం యొక్క రహస్యం. వర్షాకాలమా, ఎండాకాలమా, ఏ పరిస్థితిలోనైనా జఠరగుండం నీటి స్థాయి స్థిరంగా ఉంటుంది. పెరగదు, తగ్గదు. ఇది ప్రకృతి నియమాలకు విరుద్ధం. భూశాస్త్రజ్ఞులు దీనిని భూగర్భంలో ఉన్న ప్రాచీన అక్విఫర్ అక్విఫర్ నుండి వస్తున్న నీరుగా అంచనా వేసినా ఆ నీటి నిల్వ ఎంత లోతుగా, ఎంత పెద్దదో ఇప్పటికీ తెలియదు. రెండు, శక్తిజ్వాల ప్రభావం. ఈ పుణ్యక్షేత్రాలలో నీరు సాధారణంగా చల్లగా ఉంటుంది. కానీ జఠరగుండం నీరు అల్పంగా వెచ్చగా ఉంటుందని పరిశోధకులు గమనించారు.
పురాణాలు దీనిని శ్రీవారి శక్తిజ్వాల ప్రభావం అంటాయి. మూడు. garbhagudi గుండె. ఆలయ గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వరుడి శిలామూర్తి జీవమూర్తిగా భావించబడుతుంది. జఠరగుండం ఆ జీవమూర్తికి ఆధ్యాత్మిక హృదయం లాంటిది. ఇది శ్రీవారి అంతరంగ శక్తి ప్రవహించే స్థలం. నాలుగు. కనిపించని అగ్నిజ్వాల. ప్రాచీన ఆర్చకులు చెబుతున్న అసాధారణ విషయం ఏమిటంటే, జఠరగుండం పైభాగంలో ఒక సూక్ష్మమైన కనబడని అగ్నిశక్తి ఉంటుంది. దానిని దేవతల కాపలం అని పిలుస్తారు. ఈ అగ్ని కన్నులకు కనిపించకపోయినా దాని తాపాన్ని శతాబ్దాలుగా ఆర్చకులు అనుభూతి చెందుతూ ఉన్నారని గ్రంథాలు పేర్కొంటాయి. రాళ్ల లోపలి నుండి వచ్చే సహజ సిద్ధమైన తాపశక్తి దీనికి కారణమని శాస్త్రజ్ఞులు అనుమానించినా అది కేవలం ఒక అంచనా మాత్రమే. అక్షయగుండం మరియు విరజనది ఎప్పటికీ తరగని పవిత్రత. అక్షయగుండం తిరుమలలో అత్యంత రహస్యమైన ప్రదేశం. దాని అర్థం ఎప్పటికీ తగ్గనిది, ఎప్పటికీ ఎండనిది. ఎండని మిస్టరీ. వందేళ్ల కరువులు వచ్చినా కూడా అక్షయగుండం ఎప్పుడూ ఎండలేదని ఆలయ చరిత్ర చెబుతుంది. ఇది ప్రకృతి నియమాలకు తిరుగులేని సవాలు, ఆధ్యాత్మిక పూర్తిత్వం. దీనిని తాకడానికి కూడా అనుమతి లేదు. కేవలం ఒకే ఒక సందర్భంలోనే దీని నీరు వాడతారు, అభిషేకం కోసం. ముఖ్యమైన అర్చనలో ఉపయోగించే నీటిలో ఒక చుక్క ఈ గుండం నీటిని కలపడం ద్వారా అర్చనను ఆధ్యాత్మికంగా పూర్తిగా చేస్తారు. పురాణాల ప్రకారం అది శ్రీనివాసుడి మానసిక శక్తి నిల్వ, శిలామూర్తి వెనుక భాగం నుండి వెలువడే దైవశక్తి త్రోవ ఇది అని ప్రాచీన అర్చకులు చెప్తారు. పరిశోధన నిషేధం. కొన్ని దశాబ్దాల క్రితం శాస్త్రీయంగా నీటి నమూనా సేకరించడానికి ప్రయత్నించినా టీటీడీ అధికారులు ఖచ్చితంగా అనుమతించలేదు. ఎందుకంటే ఆచారాల ప్రకారం అక్షయగుండం పవిత్రతకు విఘాతం కలగకూడదు. దీనివల్ల దీనిపై శాస్త్రీయ పరిశోధనలు ఇప్పటి వరకు గోప్యంగానే ఉన్నాయి. విరజనది. అత్యంత ఆసక్తికర విషయమేమిటంటే తిరుమలలో garbhagudi వెనుక ఉండే చిన్న నీటి ప్రవాహాన్ని విరజనది అని పిలుస్తారు. విరజనది అంటే వేదాలలో పాపాలను శుద్ధి చేసే ప్రవాహం. ఈ నీరు కూడా ఎప్పుడూ ఎండదు. దాని మూలం ఎక్కడి నుంచి వస్తుంది అని శాస్త్రవేత్తలు పరిశోధించినా దాని మూలం పూర్తిగా గుర్తించబడలేదు. శక్తి వలయం. శాస్త్రం చెబుతుంది, తిరుమల పురాతన గ్రానైట్ పర్వత శ్రేణి మరియు రాతి పొరల మధ్య నీటి నిల్వలు, ఆక్విఫర్స్ ఉండటం సహజం. కానీ పురాణాలు చెబుతున్నది ఈ గుండాలన్నీ వెంకటేశ్వరుడి ఆధ్యాత్మిక శక్తినాడులు. garbhagudi చుట్టూ ఉన్న ఈ నాలుగు శక్తి కేంద్రాలు దేవుడి చైతన్యం భూమికి చేరే రహస్య మార్గాలంటూ వేద సంబంధులు పేర్కొంటారు. ఈ గుండాలన్నీ కేవలం బావులు కాదు, అవి ప్రకృతి, పర్వతాలు, పురాణాలు, ఆధ్యాత్మిక శక్తులు కలిసి సృష్టించిన మహాశక్తి క్షేత్రాలు. అందుకే తిరుమలలో garbhagudi సమీపంలో చిన్న గాలి కదలిక కూడా భక్తులకు దైవానుభూతిగా అనిపిస్తుంది. ఈ శక్తి కేంద్రాలు తిరుమల యొక్క నిజమైన హృదయం. వాటి రహస్యం ఎంత తెలుసుకున్నా అవి ఇంకా రహస్యంగానే మిగిలే శక్తులు.
తిరుమల కొండపై కొలువైన శ్రీ venkateswara swamy మూర్తిని ప్రపంచం జీవమూర్తిగా కీర్తిస్తోంది. ఇది కేవలం భక్తుల నమ్మకం కాదు, ఎందుకంటే ఈ మూర్తి సైన్స్ని కూడా సవాల్ చేసే అద్భుతమైన లక్షణాలను ప్రదర్శిస్తోంది. మరి ప్రశ్న ఏమిటంటే, ఈ మూర్తి నిజంగా ఒక జీవిలా ఎందుకు స్పందిస్తోంది? ఆ రహస్యాలను లోతుగా తెలుసుకుందాం. ఒకటి, స్వామి తాపం. మూర్తి లోపలి నుండి వచ్చే వేడి. గర్భగుడిలో ఎలాంటి ఏసీగాని గాలి మార్చే వ్యవస్థగానీ లేదు. సాధారణంగా రాయి చల్లగా ఉండాలి. కానీ వింత ఏమిటంటే స్వామి తాపం ఎప్పుడూ బయట ఉన్న గది ఉష్ణోగ్రత కంటే ఐదు నుండి ఎనిమిది డిగ్రీలు ఎక్కువగా ఉంటుంది. నిర్ధారించిన సత్యం, గర్భగుడిలో పరిశోధకులు కొలవగా ఈ మూర్తి ఉష్ణోగ్రత ఏ కాలంలోనూ తగ్గకుండా స్థిరంగా అధికంగా ఉన్నట్లు రికార్డయింది. మనిషి శరీరం మాత్రమే లోపలి నుండి వేడిని ఉత్పత్తి చేసి బయటకు పంపుతుంది. ఒక విగ్రహం ఎందుకు నిరంతరం వేడిగా ఉంది? ఆధ్యాత్మిక కోణం, పరమాత్మ స్వయంగా విరాజిల్లుతున్నందునే ఈ జీవ ఉష్ణం. శాస్త్రీయ కోణం, ఈ మూర్తిలో ఏదో అసాధారణ శక్తి నిల్వ ఉంది. ఈ రెండు వివరణల మధ్యే తిరుమల జీవమూర్తి యొక్క అంతులేని రహస్యం దాగి ఉంది. రెండు, పరిమళం యొక్క గూఢార్థం. స్వర్గపు సువాసన మరొక విస్మయం కలిగించే అంశం. స్వామి పాదాల దగ్గర నుంచి తీపి పువ్వుల వాసన వంటి సుగంధం వెలువడుతుంది. మూసి ఉన్న గదిలో ఎలాంటి రసాయనాలు పూయకుండా సాధారణ నీటితోనే కడుగుతున్నా స్వామి నుంచి నిరంతరం పరిమళం రావడం అసాధ్యం. అనుభూతి. రాత్రిపూట, ముఖ్యంగా పవళింపు సేవ సమయంలో గర్భగుడిలో స్వర్గగంధం లాంటి వాసన వచ్చినట్లు భక్తులు అనుభూతి చెందుతారు. తెలియని మూలం. ఈ సువాసనకు కారణమైన మూలాన్ని శాస్త్రవేత్తలు ఎన్నిసార్లు వెతికినా కనుగొనలేకపోయారు. పురాణాల నమ్మకం, అక్కడ దేవుడి ఆత్మ శ్వాస తీసుకుంటోంది. ఈ పరిమళం స్వామి కేవలం ఒక రాయి కాదని ప్రాణంతో కూడిన శక్తి అని నమ్మడానికి బలమైన ఆధారాన్ని ఇస్తోంది. కళ్లలో తేమ, కరుణ యొక్క సాక్ష్యం. పరిశోధకులకు అతిపెద్ద మిస్టరీ ఇదే. గర్భగుడిలో అధిక ఉష్ణోగ్రత ఉన్నా, అది రాతి విగ్రహం అయినా, రోజులో ఏ సమయాన చూసినా మూర్తి కళ్లలో తేమ మెరిసిపోతూ ఉంటుంది. నియమానికి విరుద్ధం. ఇది బయట నుంచి వచ్చే నీరు కాదు, అంటే ఆ స్వామిలో నుంచే ఈ తేమ వస్తోంది. కన్నీటి చుక్కలలా తేమ రావడం ప్రకృతి నియమాలకు పూర్తిగా విరుద్ధం. ఆధ్యాత్మిక వివరణ. పండితులు దీనిని కరుణానిధి కళ్ల తేమ అని పిలుస్తారు. అంటే ఆ మూర్తిలో ఉన్న చలశక్తి కంటతడి రూపంలో బయటకు వస్తుంది. ఈ లక్షణం ఒక్కటే ఆ స్వామి సాధారణ రాయి కాదు అని చెప్పడానికి బలమైన శాస్త్రీయ ఆధారంగా నిలుస్తుంది. garbhagudi వెనుక శక్తి వలయం. అపరిమితమైన శక్తి. తిరుమల garbhagudi వెనుక భాగంలో భూగర్భ శాస్త్ర అధ్యయనాల ప్రకారం ఒక భారీ అయస్కాంత మ్యాగ్నెటిక్ శక్తి వలయం, ఎనర్జీ ఫీల్డ్ ఉంది. శక్తి అనుభూతి. ఈ వలయం కారణంగానే గర్భగుడిలో నిలబడినప్పుడు మన శరీరం తేలికగా అనిపించడం, గుండె కొట్టుకునే వేగం కొద్దిగా పెరగడం మరియు శక్తి కేంద్రీకరణ అనుభూతి రావడం జరుగుతుంది. అంతు చిక్కని ప్రశ్న, ఈ శక్తి వలయం ఎందుకు అక్కడ ఉంది? ప్రపంచంలో మరెక్కడా లేని ఈ అసాధారణ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ స్వామితో ఎలా కలిసి పనిచేస్తోంది? ఈ లక్షణాలన్నీ ఒకే ఒక సత్యాన్ని సూచిస్తున్నాయి. తిరుమల మూర్తి కేవలం రాయి కాదు, అది విగ్రహ రూపంలో నిలిచిన ఒక సజీవ దైవశక్తి. అందుకే ఆ మూర్తిని నిత్యం జీవమూర్తి అని పిలుస్తారు. ప్రపంచంలోని వేలాది దేవాలయాలలో శాస్త్రపరంగా అర్థం కాని ఇన్ని జీవ లక్షణాలను చూపేది ఒక్క తిరుమల క్షేత్రం మాత్రమే. అందుకే పూర్వ మహర్షులు అన్నట్లు తిరుమలలో చూడేది రాయి కాదు, స్వయంగా శ్రీనివాసుడు కర్ణాటకాడుగా వెలిగే పరబ్రహ్మ. ఆ దైవ సత్యం పరిశోధనకు అతీతమైన మిస్టరీగా తిరుమల ఆలయం కేవలం ఒక వ్యక్తి నిర్మించినదో, ఒక కాలంలో పుట్టినదో కాదు. అది బహుళ శతాబ్దాల పాటు వివిధ రాజవంశాలచే నిర్మించబడిన, విస్తరించబడిన ఒక ఆధ్యాత్మిక మాయాజాలం. ఈ దేవాలయ సముదాయ చరిత్ర అత్యంత పురాతనమైనది మరియు ప్రతి గోడ, ప్రతి శిల్పం వెనుక ఒక రాజకీయ, ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. పల్లవులు పునాదిలోని అదృశ్య శక్తి. ఈ అఖండ క్షేత్రానికి ప్రథమంగా పునాది వేసినవారు ఎవరు? ఆ నిర్మాణ రహస్యం పల్లవుల యుగంలో ప్రారంభమైంది. సింహవిష్ణు, నరసింహవర్మన్ వంటి పల్లవ రాజులు ఈ ఆలయానికి ఆధ్యాత్మిక పునాదిని వేశారు. రాతి నిర్మాణ శైలి, మండపాల రూపకల్పనలో పల్లవుల ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారి చేతుల్లోనే ఇక్కడ భూమిలో ఆధ్యాత్మిక శక్తిని నిలిపే ప్రక్రియ మొదలైంది. చోళులు శిల్పకళలో దాగి ఉన్న గూఢార్థాలు. తరువాత చోళులు తిరుమల ఆలయానికి విస్తృతమైన రూపమిచ్చారు. రాజరాజ చోళుడు, రాజేంద్ర చోళుడు, విక్రమ చోళుడు వంటి రాజులు అత్యంత ముఖ్యమైన దాతలు. ముఖ్యంగా garbhagudi కి అలంకరించిన వెండి తలుపులు, రాతి మండపం మరియు ప్రాకారాల నిర్మాణం చోళుల యొక్క నిగూఢ శిల్పకళకు ఉదాహరణ. చోళుల కళాశైలిని నిశితంగా పరిశీలిస్తే అందులో కొన్ని గూఢ సంకేతాలు కనిపిస్తాయి. దిగజారిన రాతి పైందాట్లు, చదునైన రాక్షస ముఖాలు మరియు అర్చాకళా శైలి. ఈ శిల్పాలు కేవలం అలంకరణలు కావు, అవి ఆ ఆలయ శక్తిని భద్రపరిచే రహస్య రక్షక చిహ్నాలు అని కొందరు నమ్ముతారు. విజయనగరం ధనరాశులలో దాగిన భక్తి. విజయనగర సామ్రాజ్యం తిరుమలను ఈ రోజు కనిపించే మహత్తర రూపంలో తీర్చిదిద్దింది. ఈ ఘనతలో అత్యధిక నిర్మాణాలకు కారణమైన రాజు శ్రీకృష్ణదేవరాయలు. పెద్ద గోపురం, కట్టడాలు, కుడుముకట్ట వంటి నిర్మాణాలు ఆయన పరమభక్తికి, అపార సంపదకు సాక్ష్యాలు. విజయనగర రాజులు సమర్పించిన బంగారు తలుపులు, రతనాలంకారాలు, నవరత్న హారాలు, కిరీటాలు వెనుక ఒక అంతర్గత రహస్యం దాగి ఉంది. కలియుగ దేవుడు కుబేరుని వద్ద తీసుకున్న రుణం యొక్క ప్రస్తావన ఇక్కడ వస్తుంది. ఈ అపారమైన సంపద ఆ దైవిక రుణం చెల్లింపులో ఒక భాగమేనా? నిర్మాణ శాస్త్రం, శక్తి తరంగాల ప్రసారం. తిరుమల ఆలయ నిర్మాణంలో ఒక అత్యంత రహస్యమైన విషయం ఉంది. అలిపిరి మార్గం ఒకప్పటి యాగశాలలకు వెళ్లే గూఢ మార్గంగా చెప్పబడుతుంది. ఆ మెట్లు కేవలం నడవడానికి ఏర్పరిచినవి కావు. వాటిని ఋషులు ఏర్పరిచి చైతన్య తరంగాలను నిలిపేందుకు పాదాలపై కాషాయ రాళ్లను అమర్చేవారు. పూర్వకాలంలో తిరుమలను అఖండ యోగక్షేత్రంగా భావించడానికి ఇదే కారణం.
ఈ ఆలయ నిర్మాణ శాస్త్రం వాస్తుశాస్త్రానికి అత్యంత సమీపంగా రూపొందించబడింది. ఇందులో సృష్టి యొక్క గూఢమైన నిర్మాణ రహస్యాలు ఉన్నాయి. ఆలయ భాగం ఆధ్యాత్మిక గూఢార్థం. గర్భగృహం బ్రహ్మాండం యొక్క నాభిని సూచిస్తుంది. ద్వారపాలకులు విశ్వాన్ని పరిపాలించే దిక్పాలకులను సూచిస్తారు. తిరుమల కొండపై శ్రీనివాసుడు కలియుగంలో ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? శతాబ్దాలుగా భక్తుల మనసులను రేకెత్తిస్తున్న ఈ ప్రశ్నకు సమాధానం కేవలం ఒక పురాణ గాథ కాదు. అది అనంత సృష్టి రహస్యాన్ని తెలిపే ఆధ్యాత్మిక కోడ్. పద్మపురాణంలో ఉన్న శ్రీ venkateswara మహత్యం ఈ గూఢార్థాన్ని అత్యంత విస్తృతంగా వివరిస్తుంది. బ్రహ్మ, శివుడు, లక్ష్మీదేవి, భూదేవి, ఋషులు, గంధర్వులు ఇలా మహావిశ్వంలోని శక్తులన్నీ కలిసి తిరుమల అవతార గాథను ఒక మహత్తరమైన మిస్టరీగా మార్చాయి. కలియుగ శాపం మరియు వైకుంఠ వియోగం. ఈ కథ ఆరంభం ఒక భయంకరమైన కలియుగ శాపంతో మొదలవుతుంది. కలియుగం ప్రవేశించగానే ధర్మం బలహీనపడటం, యజ్ఞాలు తగ్గడం, జీవులు పాపాలకు లోనవడం వల్ల భూమాత అయిన భూదేవి దుఃఖంలో మునిగిపోయింది. అప్పుడే ఆ అనంత శక్తి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆయన స్వయంగా అన్న మాటల్లోనే ఒక గంభీరమైన రహస్యం దాగి ఉంది. కలియుగంలో నా పునాది తిరుమలే. అక్కడ నేను మనుషుల రక్షణకై ప్రత్యక్షమవుతాను. కాని విష్ణువు భూమికి దిగడానికి ముందు ఒక అత్యంత తీవ్రమైన వియోగం జరిగింది. భృగు మహర్షి శాపం దానిని ప్రేరేపించింది. బ్రహ్మ, శివుడు, విష్ణువులలో ఎవరు అత్యున్నతులు అని పరీక్షించడానికి భృగువు వైకుంఠానికి వెళ్లి విష్ణువు వక్షస్థలాన్ని తన్నాడు. ఆ చర్యకు విష్ణువు శాంతంగా క్షమించిన ఆయన వక్షస్థలంలో నివసించే లక్ష్మీదేవి అత్యంత బాధపడింది. ఆమె నిర్ణయం వైకుంఠం యొక్క సమతుల్యతనే మార్చింది. నన్ను గౌరవించని ఈ భూమిపై నేను ఉండను అని చెప్పి లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచిపెట్టి భూలోకంలోని కర్ణాటక ప్రాంతంలోని కోల్హాపూర్ వద్ద కర్ణాటక మహాలక్ష్మి ఆలయంలో నివాసమేర్పరచుకుంది. లక్ష్మీ వియోగాన్ని భరించలేని విష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి దిగడానికి నిర్ణయించుకున్నాడు. ఆయన అడుగుపెట్టిన ప్రదేశం ఏది? వెంకటాద్రి పర్వత శిఖరం. అక్కడే ఆయన శ్రీనివాసుడు అనే రూపంలో అత్యంత రహస్యంగా ప్రకటించాడు. వరాహస్వామి నియమం మరియు కుబేరుని రుణం. విష్ణువు జీవరాశుల కోసం భువిలో మానవ రూపం తీసుకోవడంతో ఆయనకు కూడా భౌతిక అవసరాలైన ఆహారం, వసతి ఏర్పడ్డాయి. గరుడుని సూచనతో ఆయన ఆ క్షేత్రానికి అధిపతి అయిన వరాహస్వామిని ఆశ్రయించాడు. వరాహస్వామి ఒక ఘనమైన షరతు విధించి శ్రీనివాసునికి నివాసమిచ్చాడు. నా ఆలయానికి మొదటి స్థానమే ఉండాలి, నీవు తర్వాత ఉండాలి. ఈ షరతే తిరుమలలోని ఆధ్యాత్మిక నియమం యొక్క మూల రహస్యం. నేటికి వెంకటేశ్వరునికి ముందు వరాహస్వామికి నైవేద్యం అర్పించడం ఆ అనాది ఒప్పందానికి ప్రతీక.
తరువాత శ్రీనివాసుడు వెంకటాద్రి పర్వతాలలో తపస్సు మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే పద్మావతి అనే రాజకుమార్తెతో ఆయన ప్రేమలో పడ్డాడు. పద్మావతి ఎవరు? ఆమె విష్ణువు యొక్క రెండవ అర్ధాంగి అయిన భూదేవి యొక్క అవతారమని పురాణాలు వెల్లడిస్తాయి. శ్రీనివాసుడు ఆమెను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నప్పుడు ఒక అనూహ్యమైన సమస్య ఎదురైంది: ధనం లేకపోవడం. కలియుగ దేవుడు తన వివాహం కోసం కుబేరుని దగ్గర భారీ రుణం తీసుకున్నాడు. ఈ సంఘటన వెనుక ఉన్న గూఢార్థం ఏమిటంటే, ఈ రుణం పూర్తిగా చెల్లించే వరకు భక్తులు హుండీలో వేసే ప్రతి నాణెం, బంగారం, దానం అన్నీ ఆయన పేరులో అదే రుణానికి చెల్లింపుగా ఉపయోగపడతాయని పురాణం చెబుతుంది. తిరుమల హుండీ వ్యవస్థ కేవలం ఒక సాంఘిక ఆచారం కాదు. ఇది దేవతలు, కుబేరుడు మరియు సాక్షాత్తు కలియుగ దైవానికి మధ్య జరిగిన ఒక పురాణపరమైన పవిత్రమైన లావాదేవి. రాతి రూపంలోని జీవమూర్తి రహస్యం. శ్రీనివాసుడి అవతారం కేవలం ఒక కథ కాదు, అది మహావిజ్ఞానానికి ప్రతీక. ఆయన రూపం ఎందుకు రాతి రూపంలో నిలిచి ఉంది? పురాణాలలో దీని గురించి ఒక రహస్యమైన వివరణ ఉంది. అనాది అనంతమైన విశ్వరూపంలో ఉండే పరమాత్మ ఈ లోకంలోని భౌతిక శక్తులకు అనుగుణంగా మూర్తీభవించాల్సిన అవసరం ఉంది. అందుకే ఆయన రాతి మూర్తి రూపంలో నిత్యం ధ్యానముద్రలో నిలిచాడు. తిరుమలలోని శిలారూపం నిత్యం జీవమున్న మూర్తిగా భావించబడటానికి ఇదే అంతిమ కారణం. ఈ అవతారపు రహస్యం ఏ భక్తుడికి పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ పూర్వ పురాణాలు ఒక సత్యాన్ని స్పష్టంగా ప్రకటిస్తున్నాయి. కలియుగంలో తిరుమలే విష్ణువు యొక్క అత్యంత ప్రత్యక్షమైన అవతార క్షేత్రం.